హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే గోధుమ పిండితో జిలేబీలు చేశాను, చాలా బాగా వచ్చింది. దానికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దానిలోనికి ఒక స్పూను నెయ్యి, ఒక అర స్పూను బేకింగ్ పౌడరు, చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీరు పోసుకుంటూ ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా దోశ బ్యాటర్ లాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టి, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ఈ విధంగా జిలేబీలాగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. తర్వాత ఓ పక్కన షుగర్ సిరప్, మనం గులాబ్ జామున్లోకి ఏ విధంగా షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుంటామో అలాగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ జిలేబీలన్నీ దాంట్లో వేసుకొని ఒక గంట అయిన తర్వాత చూస్తే జ్యూస్ అంతా పీల్చుకొని ఎంతో జ్యూసీ జ్యూసీగా జిలేబీలు అనేవి రెడీ అయిపోయాయండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.